Hi అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈవేల్టి మన రెసిపీ వచ్చేసి కొమ్ము శనగలతో కర్రీని అయితే ప్రిపేర్ చేద్దామండి. ఈ కొమ్ము శనగల్లో కార్బోహైడ్రేట్లు పుష్కలంగా లభిస్తాయి. అలాగే దీనిలో విటమిన్లు, ప్రోటీన్లు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఈ శనగలను నానబెట్టి రోజుకో గుప్పెడు చొప్పున తిన్న ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీటిని తీసుకోవడం వలన వెయిట్ లాస్ కూడా అవుతుంది. దీనికోసమైతే 5-6 గంటల పాటు ఈ శనగలను నానబెట్టుకోవాలండి. తరువాత చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే 2 లవంగాలు, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకును ఇలా కాఫీ ఫిల్టర్లు వేసి కానీ లేదంటే ఒక క్లాత్లో వేసి కానీ ఈ కొమ్ము శనగల్లో వేసి తగినన్ని నీరు వేసి కుక్కర్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు ఈ శనగలను ఉడికించుకోవాలి. ఈ కొమ్ము శనగలు కర్రీని అయితే ఉల్లి వెల్లుల్లి లేకుండా చేస్తున్నామండి. వీటిని పండగ రోజుల్లో కూడా ప్రసాదంగా పెట్టి తినొచ్చు. ఇప్పుడైతే ఈ కర్రీలో వేయటానికి మసాలా పొడిని అయితే ప్రిపేర్ చేద్దాము. దీనికోసమైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టి దీనిలో 2-3 ఇలాచి, అలాగే 2-3 లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, అలాగే 2 బిర్యానీ ఆకులు, 1 స్పూన్ వరకు ధనియాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర, అలాగే 2-3 ఎండుమిర్చిని, 1 స్పూన్ వరకు మిరియాలను, అలాగే 1 స్పూన్ వరకు కసూరి మేతిని వేసి వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసి వీటిని ఒకసారి త్రిప్పి మళ్ళీ దీనిలో 1 స్పూన్ వరకు పసుపు, అలాగే మనం తీసుకున్న శనగలకు సరిపడా ఉప్పు, కారంను వేయాలి. ఇక్కడైతే నేను నో ఆనియన్ గార్లిక్ కర్రీ పౌడర్ని అయితే తీసుకున్నానండి. ఈ కర్రీ పౌడర్ను 1 స్పూన్ వరకు దీనిలో వేసి ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరిని వేసి వీటిని మెత్తగా పౌడర్లా చెయ్యాలి. తరువాత ఇప్పుడైతే కర్రీని ప్రిపేర్ చేయడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 స్పూన్ వరకు ఆయిల్ను వేయాలండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసిన బంగాళదుంపను వేయాలి. ఇక్కడైతే నేను ఒక బంగాళదుంపనైతే తీసుకున్నానండి. ఈ బంగాళదుంపను లో ఫ్లేమ్లో వేయించి ఈ ఆలుని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తరువాత అదే ప్యాన్లో ఆయిల్ ఉంటుంది కదండి, దీనిలో 1 స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా కరివేపాకును వేయాలి. తరువాత దీనిలో 1 స్పూన్ వరకు కసూరి మేతిని వేసి ఇలా చేత్తో మెదిపి ఈ ఆయిల్లో వేయాలి. తరువాత ఈ జీలకర్ర చిటపటలాడిన తర్వాత దీనిలో టమోటా పేస్ట్ను వేయాలి. మనం తీసుకున్న శనగలు బట్టి టమోటా పేస్ట్ను వేయాలండి. ఈ టమోటా పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇలా టమోటా పేస్ట్ అంతా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కొమ్ము శనగలను వేయాలి. తరువాత దీనిలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలూను కూడా వేసి ఈ టమోటా పేస్ట్కు ఈ కొమ్ము శనగలంతా పట్టేటట్టు కలుపుకోవాలి.
తరువాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ను వేయాలి. ఈ మసాలా పౌడర్లో ఉప్పు, కారం, పసుపు వేసాం కదండి. ఈ కర్రీలో వేయవలసిన అవసరం లేదండి. ఈ గరం మసాలా పౌడర్ వేసిన తర్వాత ఈ శనగల్ని లో ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఈ శనగలను మగ్గించుకోవాలండి. ఇలా గరం మసాలా పౌడర్ అలాగే టమోటా అంతా ఈ కొమ్ము శనగలకు పట్టిన తరువాత దీనిలో ఒక గ్లాస్ వరకు వేడి నీరును వేయాలి. ఇలా మరిగించుకున్న నీరు వేయటం వలన కర్రీ తొందరగా అయిపోతుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కుక్ అవుతున్నప్పుడు దీనిలో 2-3 పచ్చిమిర్చి ఇలా ఘాట్లు పెట్టి వేసుకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత ఈ కర్రీ అంతా దగ్గర పడిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉల్లి వెల్లుల్లి లేకుండా కొమ్ము శనగలు కర్రీ అయితే రెడీ అయినట్టేనండి. ఈ కర్రీను రైస్తో కానీ లేదంటే చపాతీతో, పూరితో దేనిలోకైనా చాలా బాగుంటుంది. పండగ రోజుల్లో ఏదైనా పూజ చేసినప్పుడు ఉల్లి వెల్లుల్లి లేకుండా ఈ కర్రీని ప్రసాదంగా కూడా పెట్టొచ్చండి. మరి మీకు కూడా ఈ రెసిపీ నచ్చింది కదండి. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.